Shalom, praise the lord. ఈ యొక్క ఆదివారం నాడు సాయంకాల సమయంలో చేరి దేవుని సన్నిధిలో మనం బైబిల్ స్టడీగా లేక ఆరాధనగా మనం కూడుకొని ప్రభుని ఆరాధించుకుంటున్నాం. అయితే వాక్య పరిచర్యలోకి మనం వెళుతున్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలు మనం చదువుకుందాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయు ప్రతి వాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట విన్నారు కదా.
విమర్శకు లోనగును పూర్వీకులతో నేను మీతో
నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతి వాడును విమర్శకు లోనగును.
మీద విమర్శకులు తన సహోదరుని చూచి వ్యర్థుడని మహాసభకులు ద్రోహి అని చెప్పిన నరకాగ్నికి లోను.
తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
కావున
చాలు. ఈ రెండు అధ్యాయాలు రెండు వచనాలు మనం ఈరోజు చదువుకున్నాం. మనం గత వారంలో మనం వీటిని కొంచెం ధ్యానం చేసాం, ఎక్కువ ధ్యానం చేయలేదు. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పిన మాట మీరు విన్నారు కదా.
లోనగును. పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నరహత్య చేయవద్దు. కిబోటస్లో అంటే దేవుడు మోషే గారికి సీనాయి పర్వతం మీద ఇచ్చిన రాతి పలకల మీద వ్రాయబడిన పది ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ. ఎన్నో ఆజ్ఞ అని చెప్పి నేను అది ఆరవ ఆజ్ఞ, నరహత్య చేయవద్దు అనేది ఆరవ ఆజ్ఞ అని నేను తెలియపరిచాను.
ఆరు ఆరు
ఈ ఆజ్ఞ ఇవ్వబడింది దేవుని చేత. అయితే యేసుప్రభు వారు ఇంకా కొంచెం స్ట్రాంగ్గా ఇస్తున్నారు. అంటే మనిషిని చంపేయటం కాదు, కానీ ఏమేమి చేస్తే మనం విమర్శకులోనవుతాము, దేవుని యొక్క తీర్పులోకి వెళ్తాము, ఇవన్నీ కూడా యేసుప్రభు వారు చెప్పారు. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
లోనగును విన్నారు కదా.
విమర్శకు లోనగునని ఏంటి ఆ విమర్శ? నరహత్య చేయవాడు విమర్శకు లోనగునన్నాడంట. ఏంటి ఆ విమర్శ? నరహత్య చేస్తే చాలా భయంకరమైన పనిష్మెంట్ ఉండదు దానికి. అన్ని నేరాల కల్లా కంటే కూడా నరహత్య అనేది బహు భయంకరమైన నేరం. నరహత్య చేసేవాడు తీర్పు పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు, కోర్టుకు వెళ్తుంది, నిజం ఒప్పుకుంటాడు. నిజం ఒప్పుకుంటే వాడికి తప్పనిసరిగా శిక్ష. పూర్వం నా చిన్నతనంలో ఊరి శిక్ష ఉండేది, కానీ దాన్ని ఇండియన్ గవర్నమెంట్ తీసేసింది. తీసేసి యావజ్జీవ కారాగార శిక్షగా దాన్ని అమలుపరిచింది. యావజ్జీవ కారాగార శిక్ష అంటే పదమూడు సంవత్సరాలు జైలు శిక్ష. ఇక పదమూడు సంవత్సరాలు అనేసరికి వాడికి చాలా చాలా వయసు అక్కడ ఉడికిపోతుంది కనుక వచ్చిన తర్వాత వాడు మళ్ళీ హత్యలు చేసుకుంటా, రౌడిజం చేసుకుంటా వాడు బ్రతకాల్సిందే కానీ వాడు వివాహం చేసుకొని పిల్లల్ని కానీ చక్కగా మంచి జీవితాన్ని జీవించడానికి వాడికి ఏమాత్రం కూడా అవకాశం లేదు. ఒకరిని హత్య చేసి జైలుకి వెళ్తే, జైలుకి వెళ్ళి తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాడికి ఫాలోవర్స్ పెరుగుతారు. ఒక హత్య చేసిన వాడికి ఫాలోవర్స్ పెరుగుతారు, చాలామంది వాడితో చేరతారు. వాడొక హీరోగా ఆ ప్రాంతాల్లో వెర్రవీగి తిరుగుతూ ఉంటాడు. అయితే వాడి యొక్క అంతం చాలా బహు దినాతి దినంగా గడపాల్సి వస్తుంది. భయంకరంగా తినటానికి తిండి ఉండదు, సరైన వస్త్రాలు ఉండవు, సరైన నివాసం ఉండదు, భార్య ఉండదు, పిల్లలు ఉండరు, కుటుంబం ఉండదు, సంసారం ఉండదు, ఏమీ ఉండదు. ఊరికే రౌడీగాళ్ళు, ఒక పోరంబోకులు వాడి చుట్టూ తిరుగుతారు. కానీ మళ్ళా తిరిగి వాడికి అదే విధంగా మళ్ళా హత్య చేయ చేయబడతాడు వాడు, మళ్ళీ హత్య చేయబడతాడు. యేసుప్రభు అన్నాడు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే నాశనం అయిపోతాడు అని. ఆ విధంగా నాశనం అయిపోతాడు. నా స్నేహితులు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఏలూరులో ఉండేవాడు. ఎక్కడ కొత్తపేటలో ఒకడు ఉన్నాడు గడిబాబు అని. ఆడు పెద్ద హీరో ఏం కాదు, కానీ నా శిష్యుడే నా దగ్గరకు వచ్చి ఫైట్స్ అయ్యి నేర్చుకుంటూ ఉండేవాడు. కానీ ఓ నాలుగు పంచింగ్స్ పంచింగ్స్ ప్రాక్టీస్ చేసేసరికి ఇక పంచి కొడితే ఇక మనిషి చచ్చిపోతాడనో అదనో ఇదనో మొత్తానికి ఒక మొండి వైఖరి ఏర్పడి వాడికి కొత్తపేటలో వాడు ఒక రౌడీగా చలామణి అయిపోయాడు.
రౌడీ రౌడీగా మహంత ఏదో ఉంది ఆడి పేరు, మహంత అని గడిబాబు అనేవాళ్ళు వాడిని. అంటే గడి గడిగాడు అనమాట. అన్ని అబద్ధాలు వాడు చెప్పేవన్నీ. ఆ విధంగా వాడు ప్రతిదానికి గొడవలు గొడవలు చేసుకుంటే ఆఖరికి మరి వాడు చంపబడ్డాడు. మరి ఎలా చచ్చిపోయాడు నాకైతే తెలియదు, కానీ మొత్తానికి చాలా చిన్న వయసులోనే, ముప్పై సంవత్సరాల వయసులో, ముప్పై ఐదు సంవత్సరాల వయసులో వాడు చనిపోవటం అనేది జరిగింది. ఇంకొకటి రెండోడు ఇంకొకడు మొక్కసీను. మొక్కసీను అనేవాడు తూర్పీదిలో ఉండేవాడు. మేము చదువుకునే రోజుల్లో వాడు పరిచయం అయ్యాడు. The Hanuman junction Chantigadu ఉన్నాడుగా, జేకే కృష్ణఫర్ బాబు వాళ్ళ బాబాయ్, వాడి ద్వారా పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత ఈయన అంబేద్కర్ అండి మంచి ఫైట్లు అనేసరికి, అన్నా నాకు కూడా ఫైట్స్ నేర్పించండి అని చెప్పేసి ఇంటికి వచ్చేవాడు. సర్లే ఇంటికాడ ఎప్పుడు కిక్ బ్యాక్స్ ఉండేవి, కిక్స్ పంచెస్ ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. వాడు వచ్చి కొంత చూసి ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడు. కొంచెం నాలుగు పంచులు నేర్చుకునేసరికి వాడు కూడా ఎవరినైనా కొట్టేయగలను అన్న ఒక నమ్మకం ఏర్పడింది వాడికి. ఇక అక్కడి నుంచి రౌడిజంలో ప్రారంభం మొదలుపెట్టేశాడు. ఈయన చంపేయటం, ఆయన చంపేయటం, ఆడు ఆని ఈయన్ని కొట్టడంలో నలుగురు బ్యాచ్ ఏర్పడింది. బ్యాచ్ ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు పెద్ద కత్తి ఒకటి తెప్పించుకొని, గురకా కత్తి ఏదో, నేపాల్ వెళ్ళినా కాలింపాంగ్ వెళ్ళినా డార్జిలింగ్ వెళ్ళినా మనకి గురకా కత్తులు దొరుకుతాయి. ఆ కత్తి తెప్పించుకొని ఇద్దరు ముగ్గురిని చంపేయటం జరిగింది వాడు. అయితే మళ్ళా తిరిగి వాళ్ళే ఎవరినైతే చంపేశాడో వాళ్ళే వాళ్ళ తాలూకా వాళ్ళు నమ్మకంగా స్నేహం చేసుకొని వాడిని ఒక పేకాడే పిచ్చ ఉంది వాడికి, తాగిపోపిచ్చి బ్రాంతి తాగి పేకాడటానికి తీసుకెళ్ళి ఆ పోణంగి రోడ్లో ఉన్న ఆ చెరువు దగ్గర వాడిని చంపేయటం జరిగింది. అంతటితో ఏలూరులో రౌడీజం అంతమైపోయింది. ఇంకా చంపుకోవటాలు కొట్టుకోవటాలు ఈ చిన్న చిన్న గొడవలే కానీ చంపుకోవటాలు అనేది లేవు. అవన్నీ కూడా అంతరించిపోయాయి.
మనం ఏ విధంగా అయితే పని మొదలెడతామో అదే విధంగా ముగుస్తుంది. అందుకనే ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పారు, నరహత్య చేయవద్దు. హిందూ గ్రంథాలకు వెళ్ళేసరికి నరహత్య జరిగినట్లుగా మనం చూస్తాం, భగవంతులే చంపేసినట్లుగా. శంభూకుని కథ చెప్పాను అనుకుంటా మీకు. శంభూకుడు చెట్టుకు వేలాడుతూ తపస్సు చేస్తున్నాడు. దేశంలో కరువు వచ్చేసింది, వర్షాలు రావట్లేదు. ఒక బ్రాహ్మణ బాలుడు చచ్చిపోయాడు. తండ్రి వాడిని చేతుల మీద మోసుకొచ్చి రాముడి దగ్గరికి వచ్చాడు. శ్రీరామచంద్ర మీరు రక్షించాలి అనేసరికి ఏంటి ఏం జరిగింది అని. శంభూకుడు అనేవాడు తలక్రిందులుగా తపస్సు చేస్తున్నాడు చెట్టు మీద వేలాడుతూ. ఒక శూద్రుడు కనుక శూద్రుడు తపస్సు చేయకూడదని తెలుసు కదా నీకు, అందుకనే దేవతలు దేశాన్ని శపించారు, భూలోకాన్ని. వర్షాలు రావట్లేదు, బ్రాహ్మణ పిల్లలు చచ్చిపోతున్నారు, ఇదిగో నా కొడుకు నా కొడుకు చచ్చిపోయాడు అని చూపిస్తాడు ఆయన. ఎక్కడా అనేసరికి పలానా చోట పలానా ప్రదేశంలో ఏలాడుతున్నాడు అడుగు తపస్సు చేస్తున్నాడు అనేసరికి కత్తి పట్టుకుని వెళ్ళిపోతాడు. రాముడికి విల్లంబులే ఉంటాయి అనుకుంటారు చాలామంది, కానీ కత్తిని కూడా ఎక్కువసార్లు వాడినట్లుగా రామాయణం మనకు చెప్పుద్ది. ఆ విధంగా వెళ్ళగానే శంభూకుడు కనపడతాడు. నీ పేరేంటి అని అడుగుతాడు. నా పేరు శంభూకుడు అండి అనేసరికి, ఎందుకు తపస్సు చేస్తున్నావు, నీకేం కావాలి అనేది అడగకుండా వాడి యొక్క పీక నరికేయటం అనేది జరిగింది. దీన్ని బట్టి అంటే ఎందుకు తపస్సు చేస్తున్నాడో తెలుసుకోకుండా చంపేయడం, ఏ వాడు తపస్సు చేస్తే ఈడికేం నష్టం కనుక ఆ విధంగా నరహత్య, అది నరహత్య. దీనికి సమాధానం తర్వాత మహాభారతంలో భాగవతంలో ఇవ్వబడింది, కానీ అది నేను నమ్మను నేను నమ్మను. ఒక బోయవాడి చేతిలో కృష్ణుడు చచ్చిపోతాడు. బాణం పెట్టి కొట్టగానే కాల్లో దిగాడిపోద్ది, దిగిపోద్ది కాల్లో. మరి కాల్లో కన్ను ఉంటుంది ఆయనకి, పాదంలో. శివుడికేమో నొసటి మీద ఉంటుంది కన్ను, కృష్ణుడికేమో పాదంలో కన్ను ఉంటుంది. పాదంలో కంట్లో తగలేసరికి ఆయన చనిపోతాడు. చనిపోయేటప్పుడు అంటాడు, పోయిన జన్మలో త్రేతాయుగంలో నేను నిన్ను చంపేశా, రాముడిని నేను చంపేశా, నేను నిన్ను, నువ్వు శంభూకుడివి, నిన్ను చంపేశాను, ఆ పాపం నన్ను వెంటాడింది. ఈ యుగంలో, ఈ ద్వాపర యుగంలో నీ చేతిలో తిరిగి మళ్ళా నేను చచ్చిపోతున్నాను, నీ తప్పేం లేదు, నా శాప విమోచన ఇది అని చెప్పేసి ఆయన బదులు మాట్లాడుతూ ఉంటాడు. కనుక చాలా విచిత్రంగా ఉంటాయి. ఎవరినైనా సరే మనం చంపితే ఆ రక్తాపరాధం మనల్ని మీద తప్పనిసరిగా పడుతుంది అనేది వాస్తవం. మన మీద పడుతుంది, మన మీద పడదండి, మన పిల్లల పిల్లల మీద పడిపోద్ది, వారసుల మీద పడిపోద్ది అని కొన్ని గ్రంథాలు, కొన్ని మతాలు చెప్తూ ఉంటాయి. అయితే యూదుల యొక్క మత గ్రంథం ఏమంటుందంటే, తండ్రులు ద్రాక్ష పళ్ళు తింటే పిల్లల యొక్క పళ్ళు పులుస్తాయా అని ప్రశ్న వేస్తాడు. కనుక అలాగే ఉండదు. ఎవడైతే నేరం చేస్తాడో, ఎవడైతే పాపం చేస్తాడో వాడే దాని ప్రతిఫలాన్ని అనుభవించవలసి వస్తుంది అని బైబిల్లో చెప్పబడింది. ఏది ఏమైనప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు పిల్లలు వారసులు పనిష్మెంట్ వస్తుంది వస్తూ ఉండటం మనం చూస్తాం. అరే వీడి తాత ఇలా చేశాడురా, అందుకే ఇది వీడికి ఈ శిక్ష పడింది, వీళ్ళ నాన్న ఇలా చేశాడు అందుకే ఈ శిక్ష పడింది అని పెద్దలు మాట్లాడుకోవటం మనం చూస్తూ ఉంటాం. అది ఊహాజనితమా నిజమా అనేది మనకేం తెలియదు, కానీ దేవుడు సమస్తం చూస్తున్నాడు. ఏ సమయంలో తీర్పు ఇవ్వాలో ఆయనకి తెలుసు. మనిషిని ఏ విధంగా చంపేయాలో తెలుసు దేవుడికి, ఏ విధంగా పనిష్మెంట్ ఇవ్వాలో అనేది కూడా తెలుసు. ఓ పాస్టర్ గారు ఉన్నాడు, దేవుడి సొమ్ములు తినేశాడు, దేవుడి సొమ్ములు తినేశాడు, తప్పుడు లెక్కలు చూపించాడు, కోట్లు గడిచేశాడు, ఆఖరికి పిచ్చోడైపోయాడు. పిచ్చోడు పిచ్చోడైపోయి ఆయన ల్యాబొరేటరీకి వెళ్ళటం, దాన్ని చేత్తో కలిపేసుకోవటం, అలాగా పిసికేసి మోషన్ని పిసికేసి ముఖానికి రాసేసుకొని నోట్లో పెట్టుకొని దాన్ని తినేయటం అలా జరిగింది. అతని యొక్క దీనస్థితి చూస్తే నాకు చాలా బాధ వేసింది. అరే ఇన్ని వందల కోట్లు సంపాదించాడు, ఇంత ఐశ్వర్యవంతుడయ్యాడు పేదరికంలో నుండి. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఎస్సీలు, ఎస్సీ మాల, క్రైస్తవులు కాదు వాళ్ళు. కానీ క్రైస్తవ ముసుగు వేసుకున్నారు వాళ్ళు. బైబిల్ పట్టుకోవడం, ప్రసంగాలు చేయడం, ఈ పెద్ద బైబిల్ కాలేజ్ కడతాం, పెద్ద చర్చి కడతాం, ప్రార్థనలు చేయడం, మంచి జ్ఞానవంతుడు. అందుచేత క్రైస్తవులు చాలామంది క్రైస్తవ పాస్టర్స్ కూడా ఆయన వెంటపడ్డారు. కానీ నేను ఎప్పుడు కూడా ఆ మనిషిని లైక్ చేయలేదు. నేను ప్రారంభంలో అతడు బైబిల్ కాలేజీకి వెళ్ళి ట్రైనింగ్ అయ్యి వచ్చిన తర్వాత దేవుని సేవ చేసేటప్పుడు అది పర్వాలా మారాడు వీడు, దేవుని సేవ చేస్తున్నాడులే అన్న ఉద్దేశం నాకు కలిగింది కానీ, తలంపు కలిగింది. కానీ తర్వాత తర్వాత అతని యొక్క క్యారెక్టర్ నాకు ప్రజలు చెప్పినప్పుడు అతని మీద నాకు అసహ్యం కలిగిందనమాట. కనుక ఇటువంటి విధంగా యాకోబేనా చెప్తాడు, వారి పాపములు వారి వెంట వెళ్ళుచున్నవి అంటాడు. వారి పాపములు వారి వెంట, మన చదివామనుకుంటాం మనం, వెళ్ళుచున్నవి అంటాడు గలతీలోన. మళ్ళా రెండోసారి మళ్ళీ ఇంకో చోట వారి వెంట వెళ్తున్నాయి అన్నాడు కదా. మళ్ళీ ఇంకో చోట ఏమన్నా అంటే వారి వెంట వెళ్తున్నాయి అంటే వారికి ముందుగా వెళుతున్నవి అంటాడు. అంటే మనం చేసే పాపాలు మనకంటే ముందు వెళ్ళిపోతాయి. కొన్ని కొన్నేమో మనతో పాటు వస్తాయి, తీర్పులో నిలబెడతాయి. తీర్పు అంటే ధవళ సింహాసనం తీర్పు అని అనుకోక్కర్లా మనం, ఇక్కడే పనిష్మెంట్ ఇచ్చేస్తాడు దేవుడు. అందుకనే అధికంగా పాపములు చేయవద్దు అని బైబిల్ చెప్తా ఉంది. అధికములు అధికంగా పాపములు చేయవద్దు. అధికంగా పాపాలు చేస్తే బహు భయంకరమైన శిక్ష మన మీద పడుతుంది. సర్లే, దేవుని సేవకులు పాస్టర్స్ అధికంగా పాపం చేసి దేవుని యొక్క పనిష్మెంట్కి గురైపోతే తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క కొడుకులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేస్తారు బైబిల్ కాలేజ్ డైరెక్టర్లుగా, పాస్టర్స్గా. వాళ్ళు వచ్చేసి సిగ్గులేని ముఖాలతో వాళ్ళు దేవుని సేవ చేస్తూ ఉంటారు. అరే మా నాన్న ఇలాగ అయిపోయాడు, ఈ కుటుంబ పరిస్థితులు ఇలా ఉన్నాయి, మన బ్రతుకులు మార్చుకోవాలి, అరే ఉద్యోగం చేసుకో, నీకు చదువు ఎక్కలేదా, ఆటో నడుపుకో, ట్యాక్సీ కొనుక్కో, లారీ కొనుక్కో, ఏదన్నా ఒక పని చేసుకో. కానీ దేవుని పనిలో ఉండి భయంకరమైన స్వభావం కలిగి ఉండటం అనేది చాలా పాపం.
మరికొంతమంది ఏం చేస్తున్నారంటే పాలిటిక్స్లో తిరుగుతున్నారు. పాలిటిక్స్, రాజకీయాలు. చూడండి, మొన్న ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీ మీటింగ్ పెట్టింది, వెళ్ళిపోయారు సేవకులు అందరూ. ఏలూరులో మీటింగ్ అయితే ఎక్కడి నుంచి వచ్చారు జనం? రాజమండ్రి నుంచి వచ్చారు, కాకినాడ నుంచి వచ్చారు ఏలూరుకి, గుడివాడ నుంచి వచ్చారు, మచిలీపట్నం నుంచి వచ్చారు, విజయవాడ నుంచి వచ్చారు, గుంటూరు నుంచి వచ్చారు, చిలకలూరుపేట నుంచి వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా, సత్తుపల్లి నుంచి వచ్చేసారు, ఖమ్మం నుంచి, వరంగల్ నుంచి. అరే వెయ్యి రూపాయలు వాళ్ళు ఇచ్చేది. మోటార్ సైకిల్ మీద ముగ్గురు వచ్చేసారు, ముగ్గురికి మూడు వేలు. భోజనాలు ఎలాగో మంచి భోజనాలు ఉంటాయి కనుక భోజనం చేసేసి డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత అనిల్ కుమార్ గారు పెట్టారు. అక్కడ ఒక రెండు వందల మందికో మూడు వందల మందికో ఇచ్చిన తర్వాత మిగిలింది దుకాణం సర్దేశారు, ఇక లేవు. నానా తంటాలు పడిపోయారు. తిరిగి వెళ్ళే ప్రజలు తిరిగి ఎలా వెళ్ళాలి మేము అనేది సమస్యలో పడిపోయారు వాళ్ళు. ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ వచ్చేస్తూ ఉన్నారు జనం. గుడ్ ఏంటి వీళ్ళకి అంటే క్రమశిక్షణ లేకపోవడం, క్రమశిక్షణ లేకపోవడం. తెలుగుదేశం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడ మీటింగ్ పెడితే ఆడ దగ్గరికి వెళ్తే, అరే నువ్వు పాస్టర్ పాలిటిక్స్తో నీకేం పని అసలు, వాళ్ళు ఇస్తే తీసుకో, దేనికో ఒక దానికి ఓటే, కానీ పాలిటిక్స్ మాట్లాడకూడదు, పాలిటిక్స్ చెయ్యకూడదు. అదే ఇక్కడ చెప్పాడు యేసు ప్రభు చెప్పింది, దాని యొక్క పరమార్థం అదే. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వకులతో చెప్ప చెప్పబడిన మాట విన్నారు కదా, అంటే తోరాలో చెప్పబడిన మాట అనమాట. నేను మీతో చెప్పినది ఏమనగా, తన సహోదరుని మీద కోపపడి ప్రతివాడును విమర్శకు లోనగును. సహోదరుని మీద, సహోదరుడు అంటే ఎవరు? క్రైస్తవుడికి క్రైస్తవుడే సహోదరుడు, యూదునికి యూదుడే సహోదరుడు. సహోదరుడు మళ్ళీ పొరుగువాడు అన్నాడు. పొరుగువాడు అంటే నైబర్ అనమాట. ఆ విధంగా వాళ్ళకి వాళ్ళే, బయటోడు బయటోడు. ఇస్లాంకి క్రైస్తవులు శత్రువులు, క్రైస్తవులకి హిందువులు శత్రువులు, హిందువులకి బౌద్ధులు శత్రువులు. ఆ విధంగా ఒక మతానికి ఒక మతానికి పడకుండా శత్రుత్వాన్ని ఈ రోజున కలిగి ఉన్నారు. ఏ ఎవరి దేవుణ్ణి వాళ్ళు ఆరాధించుకోవచ్చుగా, ఎవరి దేవుని గురించి వాళ్ళు చెప్పుకోవచ్చుగా, ఎవరి దేవుడి గురించి వాళ్ళు ప్రకటించుకోవచ్చుగా.
కానీ ఇవన్నీ కూడా గొడవలు ఏంటి అసలు, ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఆలోచన చేస్తే విమర్శ, ఒకరినొకరు విమర్శించుకోవటం వల్ల. అందుకనే వాడు కోపపడే ప్రతి ఒక్కడు కూడా విమర్శకులు నగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. సరే, చాలా టైం అవుతుంది, మనం చాలాసేపు నుంచి చెప్పుకుంటున్నాం. సెకండ్ ఆ సెషన్లోకి మనం వెళదాం. షాలోమ్.